100కి 100 పాళ్ళు మీ ఊరికి రోడ్డు వేయించే బాధ్యత నాది. ఒకటి, వాళ్ళతో నాకు పోలిక లేదు. నేను మాట ఇస్తే తప్పకుండా నిలబడతాను. ఊరికి 100కి 100 రూపాయలు పెద్ద రోడ్డు వేయించే బాధ్యత నాది. మొత్తం రికార్డ్ అవుతా ఉంది, సరేనా? ప్రతి ఇంటికి కుళాయి వేపిస్తానని చెప్పిన పలమనేరు నియోజకవర్గం మొత్తం. నేను రాజకీయ నాయకుల లెక్క మోసం చేసేది రాదు నాకు. నేను మీకు మాట ఇస్తే నేను ఒక కొడుకుగా మాట ఇస్తా ఉన్నాను. రాజకీయ నాయకుల లెక్క, ఒక ఎమ్మెల్యే లెక్క నేను మీ దగ్గరికి రాలా. నేను కష్టాలు చూసి మా ఊర్లోన 18 రోజులు ఇంకా నీళ్లు రాలేదు. నల్లగొట్లపల్లి మాది. నల్లగొట్లపల్లిలో 18 రోజులు ఇంకా నీళ్లు లేవు. మీకెట్లా నీళ్ళు లేవో నాకు నీళ్లు లేవు. మా ఊర్లోనూ నీళ్లు రాలా. వీళ్ళందరికీ ఓట్లు వేసినాం, మేము గెలిపించినాం, అవునా కదమ్మా? కానీ మేము ఓట్లేసి గెలిపించినా మా ఊరికే నీళ్లు రాలేదు. కాబట్టి నేను కడుపు గాలి మీ అందరి పక్షాన ఈ రోజు వచ్చేసి చిన్న బన్న పార్టీ కాదు, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్. ఇది నేషనల్ కాంగ్రెస్ పార్టీ, ఇందిరమ్మ పార్టీ, పేద పార్టీ, పేదోళ్ళ పక్షం నిలబడే పార్టీ. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, బడుగు బలహీన వర్గాలు, ఇతర కష్టపడే వాళ్ళందరినీ ఆదుకునే పార్టీలో ఈరోజు ఎమ్మెల్యే టికెట్ తీసుకొని వచ్చిన. ఎందుకు తీసుకొచ్చినా తెలిసిన? మా ఊరికి నీళ్లు రాకన్నా కడుపు గాలి తీసుకొచ్చిన. మాకు 30 గుడ్లున్నాయి, ఆ గుడ్లకు నీళ్ళు లేవు. 30 గుడ్లు మేపినా బోర్లన్నీ ఎండిపోయినాయి, అవునా కదమ్మా? ఈ బాధలన్నీ మీరు ఏ బాధలు పడినారో ఆ బాధలు మా అమ్మ రైతు, మా అమ్మ మడి నాటిందంటే మీరెవరు ఆ అమ్మతో సరి సమానంగా మడి నాటే వాళ్ళు ఎవరు లే. అంత గొప్పగా కష్టపడే అమ్మ మా అమ్మ రత్నమ్మ, మా అమ్మ పేరు భాస్కర్ అయ్య మా నాయన పేరు. అర్థమైంది లేదమ్మా?
అర్థమవుతుంది.
మీ పేదోళ్ళందరూ, నేను పేదోన్ని, నేను కష్టాలు చూసినోడిని. ఈరోజు బాగుండొచ్చు, టికెట్ తీసుకొని వచ్చి ఎమ్మెల్యే టికెట్, కానీ ప్రతి ఊరికి న్యాయం చేస్తా. నన్ను నమ్మండి. వీళ్ళంతా మోసం చేసి అధికారులు వచ్చినారు, ఓట్లు వేయించుకున్నారు, ఎమ్మెల్యేలు అయిపోయినారు. అర్థమైంది లేదమ్మా? పెద్దయినా నువ్వు అడిగినావు కదా, స్వచ్ఛంగా నీ బిడ్డలాగా నాకు ఓటేసి గెలిపించండి, నేను తప్పకుండా మీ ఊరికి మంచి చేయకపోతే అప్పుడు అడగండి. ఒకే ఒక ఓటు వాళ్ళు వస్తారు, ఇప్పుడు డబ్బులు ఇస్తారు ఓటుకి, 2000 3000 చేతిలో పెడతారు. ఆ 2000 గురించి మీరు ఏమారొద్దండి. 1000 2000 ఇస్తే మీరు ఏమారొద్దండి, సరేనమ్మా?
నిజమేలే, నిజమే.
తప్పకుండా మేము అభివృద్ధి చేసుకుంటాం. అదే చిన్నేపల్లి పక్కలో, ఏదది పక్కన మన చిన్నేపల్లి పక్కలో భద్రాచలంలో 15 సంవత్సరాలు ఇంకా ఆ దేవస్థానం రెడీ చేస్తామని అంటే దర్గా రెడీ చేయలేదు.
నిజమేలే, చిన్న పిల్ల మెత్త.
నేను పోయి నేను రెడీ చేస్తానన్న కొందరికి సచ్చి బతికి గ్రానైట్ దోలినారు. ఇప్పుడు 15 సంవత్సరాలు ఇంకా గ్రానైట్ దోలింది, ఇప్పుడు పరిగెత్తా వచ్చి గ్రానైట్ దోలినారు. ఇప్పుడు మళ్ళీ మొన్న ఒక మాదిగపల్లికి పోయింటి, నీళ్లు లేకుండా కొట్లాడుతా ఉంటే పోయి అందరి పక్షాన నిలబడితే మీరు వేస్తారా బోర్ నేను వేద్దునా అంటే సాయంకాలం లోపల బోర్ వేసినారు. ఆ బోర్లోనే నీళ్లు రాలా, ఎండిపోయింది ఆ బోరు. అర్థమైంది లేదమ్మా?
కాబట్టి యా ఊరుకు పోతే ఆ ఊర్లో అందరికి భయం వచ్చేసింది, ఓ వీడు గెలిచిపోతాడు, నేను గెలిచిపోతానని భయం వచ్చేసింది. ఎందుకంటే అందరికీ దొంగ వాగ్దానం కానీ ఇచ్చింది.
నిజమేలే.
లాస్ట్ టైం చెప్పినాడా నేను చేస్తామని చెప్పినా లాస్ట్ టైం?
చెప్తున్నారు స్వామి.
అవునా కదమ్మా?
గడప గడపకే చెప్పా.
చెప్పినా?
చెప్పా.
ఈరోజు మోసం చేసినాడా మిమ్మల్ని?
చెప్పా, మాకు మోసం చేస్తాండారు. రోడ్డు ఎవరు వేసేలే, నన్నూర్లు మున్నూర్లు కట్టాలా, బాడికి పెట్టుకొని రావాలా. ఒక నిన్ను మనిషి అయితే ఏడల్లా ఎవరు వచ్చేలేదు. ఆ ఊర్లో నిలుపుతారు బస్సు గాని ఒక ఆటో గాని.
అవునమ్మా, అవునమ్మా, తప్పకుండా అమ్మా.
ఆటి నుంచి ఇటుకు నడుచుకొని రాలి మేము. మాకేం సార్ అంత కర్మ, అందుకే నీకేస్తామా, మా కోట్లు వేసేసి.
అమ్మా అమ్మా, నువ్వు వేసినంత మాత్రాన అమ్మా, నువ్వు వేసినంత మాత్రాన ఓటు ఎత్తుకొని వెళ్ళిపోను. నేను రుణం తీర్చుకుంటా, మీ రుణం తీర్చుకుంటా, నీ రుణం తీర్చుకుంటాను తల్లి.
అదే ఎవరు వచ్చినా అదే చెప్పేది.
ప్రతి నెల 8,333 రూపాయలు ప్రతి మహిళ అకౌంట్కి పడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే. అది కాకుండా రోడ్లు వేయించుకుంటా, ప్రతి ఇంటికి కొళాయి వేపిస్తా. తప్పకుండా మాట ప్రకారం నేను నిలబడతా. మీరందరూ మాట ప్రకారం నిలబడతారా?
నిలబడతాము.
మీరు నిలబడిన మాట ప్రకారం నేను మాట ప్రకారం నిలబడుకుతా. ఈసారి చెయ్యి గుర్తు కొట్టేయండి. వాళ్ళు 1000 2000 ఇస్తే తీసుకొని పెట్టుకోండి, కానీ చెయ్యి గుర్తు కొట్టేయండి.
మేము కూడా మాసం చేయంలేం సార్, మేము కూడా మాసం చేయంలే.
అమ్మా అవునా?
అవును,
నువ్వు మాట నిలబెట్టుకో, నేను మాట నిలబెట్టుకుంటామా
నువ్వు నిలబెట్టినావంటే నీ మాట మేము నిలబెడతాం బో.
సరే సార్.
తప్పకుండా.